తూర్పుగోదావరి జిల్లా రాజనగరం నియోజకవర్గం రిపోర్టర్ బత్తిన రామకృష్ణ. పదవ తరగతి పాస్ కాని వ్యక్తి విశ్వవిద్యాలయాల గురించి మాట్లాడే కర్మ వచ్చిందని మాజీ ఎమ్మెల్యే రాజా, ప్రస్తుతం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. కోరుకొండలోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. దమ్ముంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు యూనివర్సిటీలో జరిగిన వ్యవహారాలపై సిబిసిఐడి విచారణ జరపాలని రాజానగరం మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా డిమాండ్ చేశారు. పదవ తరగతి పాస్ కాని వ్యక్తి విశ్వవిద్యాలయాల గురించి మాట్లాడే కర్మ వచ్చిందని మాజీ ఎమ్మెల్యే రాజా వ్యంగ్యాస్త్రాలు సంధించారు. పలు విషయాలపై ఆయన మాట్లాడుతూ గెలిచి నెల గడవక ముందే కౌంటర్లు ఏర్పాటు చేసి కలెక్షన్లు మొదలుపెట్టారని, పది పాస్ కాని వ్యక్తి వీసీల గురించి మాట్లాడడం చాలా దారుణమని అన్నారు. విశ్వవిద్యాలయాల వద్దకి బెట్టింగ్ బ్యాచుల్ని, బ్లేడ్ బ్యాచుల్ని వేసుకొని వెళ్లి ప్రెస్ మీట్ పెట్టడం దారుణమన్నారు. పనికిమాలిన ఆరోపణలు మానుకొని ఇప్పటికే అనుమతులు తీసుకొచ్చిన అభివృద్ధి పనులపై దృష్టి సారించాలని సూచించారు. ఉద్యోగాలు అమ్ముకొని ఉద్యోగస్తుల డబ్బులు తినేసిన వ్యక్తి మాట్లాడే ముందు ఆత్మపరిశీలన చేసుకోవాలని మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా ఎదురుదాడి చేశారు.
ప్రయత్నాలు చేయడం అనేది నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఇవాళ టెన్త్ క్లాస్ పాస్ అవ్వనటువంటి వ్యక్తి యూనివర్సిటీలో ఒక వైస్ ఛాన్సలర్ గురించి, పిహెచ్డీలు డాక్టరేట్లు చదువుకున్నటువంటి వాళ్ళ గురించి మాట్లాడడం అని అంటే వాళ్ళకి వాళ్ళే ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విశ్వవిద్యాలయం అని అంటే చాలామంది చదువుకునేటటువంటి విద్యార్థులు ఉంటారు, గొప్ప గొప్ప చదువులు చదువుకున్నటువంటి అధ్యాపకులు, ఉపాధ్యాయులు ఉంటారు. అటువంటి చోటకి బ్లేడ్ బ్యాచ్ల్ని, గాంజాయి బ్యాచ్ల్ని, రౌడీ షీటర్లని, భూదందాలు చేసేటటువంటి వాళ్ళని వేసుకుని యూనివర్సిటీకి వెళ్ళడమే కాకుండా, క్రికెట్ బ్యాటింగ్లు చేసేటటువంటి వాళ్ళని వేసుకుని యూనివర్సిటీకి వెళ్ళడమే కాకుండా తిరిగి మళ్ళీ అదే యూనివర్సిటీలో ప్రెస్ మీట్ పెడుతూ ఆ ప్రెస్లో కూడా ఆయన చుట్టూ నుంచున్న వాళ్ళు అందరూ ఎవరు అని చూస్తే మనకే అర్థమవుతుంది ఎటువంటి వాళ్ళని వేసుకుని వెళ్ళి యూనివర్సిటీలో ఈవేళ ఏ రకమైనటువంటి దౌర్జన్యాలకు పాల్పడతా ఉన్నారనేటువంటిది. బహుశా జ్ఞానం ఉండే మాట్లాడుతున్నారో లేదో కానీ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం మండలం కేంద్రంగా స్థాపించారు అని అంటే దానికి దివంగత నేత జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనతో పుట్టినటువంటి యూనివర్సిటీ అనేటువంటిది కనీస జ్ఞానం ఉన్న ఇటువంటి ఆరోపణలు చేయరు అనేటువంటిది కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నా. సో ఇవాళ అటువంటి గొప్ప నాయకుల తాలూకా ఆలోచనల్ని గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పూర్తిగా అభివృద్ధికి నోచుకోకుండా దూరం చేసినటువంటి పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో.